ఇక్కడ నుంచి బయలుదేరిన తరువాత మరునాడు తెల్లవారుజామున కృష్ణానది స్నానానికి తీసుకెడతారు అమరావతి దగ్గర అమరావతి నది అమరావతి దేవాలయం పక్కన కృష్ణానది ప్రవహించడం వెనక ఒక పెద్ద రహస్యం ఉంది మిగిలిన క్షేత్రాల్లా కాదు ఎందుచేతనంటే పూర్వం తారకాసురుడనేటటువంటి రాక్షసుడు మెడలో శివలింగాన్ని ధరించి తిరుగుతూ సమస్త లోకాలు భీతిల్లేటట్టుగా చేస్తే ఆయన్ని చంపడం కోసం పరమశివుని యొక్క కుమారుడైనటువంటి సుబ్రహ్మణ్యుడు సర్వసైన్యాధిపత్యం వహించి తన యొక్క ఆయుధంతో మొట్టమొదట తారకాసురుని మెడలో ఉండేటటువంటి శివలింగాన్ని భేదించాడు శివలింగం విషయంలో పెద్దలు ఒక మాట చెప్తారు లింగం అరిగిపోయి ఇంత ముక్కున్న అదే లింగం కాబట్టి ఇప్పుడు ఆ లింగం ఐదు ముక్కలై పడింది ఐదు ముక్కలు ఎక్కడ పడ్డాయో అక్కడ ఐదు ఆరామములు వచ్చాయి అవే సామర్లకోటలో భీమారామము ఆ తర్వాత తూర్పుగోదావరి జిల్లాలోదే దక్షారామము పశ్చిమ గోదావరి జిల్లాలో క్షీరారామము ఆ తర్వాత అక్కడే ఉన్నటువంటిది ఆ గునుపూడి భీమవరంలో ఉన్నటువంటి ఒక ఆరామము ఆ తర్వాత పాలకొల్లులో ఉన్నటువంటిది గునుపూడి భీమవరంలో ఉన్నటువంటిది అమరావతిలో ఉన్నటువంటి అమరారామము గుంటూరు జిల్లా ఈ ఐదు లింగముల యొక్క ముక్కలు పడిన చోట ఐదు ఆరామములు విలిచాయి ఇంద్రుడు స్వయంగా దేవతల బాధలు చూడలేక ప్రార్థన చేస్తే సుబ్రహ్మణ్యుడు సర్వసైన్యాధిపత్యం వహించి తారకాసుర సంహారం చేశాడు ఇంద్రుడే ప్రతిష్ట చేయడానికి వెళ్ళినటువంటి లింగం ఆ కృష్ణానది ఒడ్డున ఉన్నటువంటి అమరావతి క్షేత్రం కానీ ఇంద్రుడు ఒక మాట అడిగాడు అక్కడ శివలింగం పడగానే తెల్లటి స్వరూపంతో పైకి పెరిగిపోయింది పైకి పెరిగిపోతుంటే బృహస్పతిని అడిగాడు ఈ శివలింగం ఇలా పెరిగిపోతోంది కదా ఎలా దీన్ని ఆరాధన చేయవని భక్తితో నమస్కారం చేయి అలా నిలబడుతుందన్నారు నమస్కారం చేస్తే పెరుగుతున్న శివలింగం అలా ఆగిపోయింది అందుకే మీరు అమరావతి వెళ్ళినప్పుడు చూడండి అమరావతి శివలింగాన్ని కింద నుంచి అభిషేకం చేయడం కుదరదు అభిషేకం కోసం వేరే అంతస్తు ఉంటుంది అంతస్తు మీద నిలబడి పైనుంచి అభిషేకం చేస్తారు కృష్ణానది అక్కడ ఉండడానికి ఒక రహస్యం ఉంది కారణం ఏంటంటే అక్కడ దేవేంద్రుడు ప్రతిష్ట చేసే ముందు ఒక మాట అడిగాడు ఇక్కడకి అక్కడ కృష్ణానది లేదు శివలింగ ప్రతిష్ట జరిగేటప్పటికి కానీ కలియుగంలో బ్రహ్మగారు మళ్లీ నది ఎలా ప్రవహించాలో నిర్ణయం చేసినప్పుడు ఇట్నుంచి కృష్ణానది వెడుతుంది వెళ్ళినప్పుడు ఈ దేవాలయాన్ని కొట్టుకుపోయేటట్టుగా ముంచెత్తదా అని అడిగాడు అడిగితే దేవతలు ఆ రోజున ఒక మాట చెప్పారు దీన్ని క్రౌంచము అని పిలుస్తారు ఈ కొండని దీన్ని చుట్టూ తిరుగుతుంది తప్ప ఇక్కడకొచ్చేటప్పటికి మాత్రం కృష్ణ ఎన్నడూ ఈ కొండని దీని మీద శివలింగం అలాగే ఉంటుంది అని చెప్పారు అందుకే అక్కడికి వెళ్లి దేవతలు చాలా కాలం స్నానం చేసి ఆ దేవాలయంలో ఆరాధన చేసి ఎటువంటి కష్టాలనైనా సరే తట్టుకోవడానికి వీలుగా అసురులను జయించగలిగిన బలాన్ని అక్కడ ఆరాధన చేసి పొందారు అందుకే అమరావతి క్షేత్రానికి వెళ్లి దర్శనం చేసిన కృష్ణానదిలో స్నానం చేసినా ఒక ఫలితం వేస్తారు కృష్ణానదిలో స్నానం చేసి అమరావతి దేవాలయ ప్రవేశం చేసేటప్పుడు ఒక విషయాన్ని మీరు గమనించాలి కృష్ణానదిలో స్నానం చేస్తే ఏ ఫలితం వేస్తారంటే గంగాముఖమునందు స్నానం అంటే హరిద్వార్ గంగా స్నానంతో సమానం అక్కడ నుంచి మీరు స్నానం చేసి ఒడ్డుకొచ్చి తల ఎత్తి చూస్తే మూడు ప్రాకారములు కనపడతాయి అమరావతికి ఆ మూడు ప్రాకారములే త్రిగుణాతీతుడైనటువంటి పరమేశ్వరుడు లోపల ఉన్నాడు అక్కడ విలిశాడని గుర్తు మీరు ఆ దేవాలయంలోకి వెళ్ళినప్పుడు అక్కడ ఉండేటటువంటి అమ్మవారి పేరు చాలా చమత్కారమైనటువంటి పేరు బాలచాముండా అని పేరు ఆవిడ బాలచాముండేశ్వరి అని పేరు అది పంచాయతన దేవాలయం అక్కడ శివుడు పార్వతి అంటే అంబిక విష్ణువు అక్కడ శ్రీ మహావిష్ణువుకి వేణుగోపాల స్వామి రూపంలో ఆరాధన జరుగుతూ ఉంటుంది శివకేశవ అభేదంగా అక్కడ వేణుగోపాల స్వామి వినాయకుడు సూర్యనారాయణమూర్తి సూర్యనారాయణ ప్రతిష్ట జరిగింది ఆ దేవాలయంలో కాబట్టి శివపంచాయతనంతో కూడినటువంటి దేవాలయం అమరావతి మాఘమాసంలో ఆ స్నానం చేసి వెంటనే అమరావతి దర్శనం చేయడం మహద్భాగ్యం దాని గురించి స్కాంద పురాణంలో ఒక మాట చెప్తారు ప్రయత్నపూర్వకంగా మాఘమాసం లాంటి మాసంలో కృష్ణావది స్నానం చేసి అమరావతి క్షేత్ర దర్శనం చేద్దామని ప్రయత్నం చేసిన పరమేశ్వరుడి అనుగ్రహం వాళ్ళని తప్ప ఇతరులను రానివ్వడు అని చెప్తారు ఎందుకంటే అంత పెద్ద ఫలితం వేయాలి అందులో మాఘమాసంలో స్నానం ఉత్తరాయణ పుణ్యకాలం రాగానే చేస్తున్నటువంటి స్నానం కాబట్టి కృష్ణానది స్నానం అమరావతి దర్శనం అంత గొప్పవి అది పంచారామ క్షేత్రం అది ఆ దేవాలయం శిథిలమైతే వాసిరెడ్డి వెంకటాద్రి నాయుడు గారని చెప్పి ఆయన మహానుభావుడు ఆ దేవాలయాన్నంతటినీ పునర్నిర్మాణం చేశారు కృష్ణదేవరాయల వారు తులాభారం తూగినటువంటి మంటపం వెంకటాద్రి నాయుడు గారి తులాభారం తూగినటువంటి మంటపం ఆ దేవాలయంలోనే ఉన్నాయి మీకు ఆశ్చర్యం ఏమిటో తెలుసా వెంకటాద్రి నాయుడు గారు మరణించిన తర్వాత అమరావతి దేవాలయంలో నైవేద్యం పెట్టడానికి కావలసినటువంటి సంభారములు కూడా లేకుండా పోయి దీపం పెట్టడానికి కూడా అవకాశం లేకుండా అయిపోయింది ఆ స్థితిలో ఉంటే ఒక ఆయన వెళ్లి హైదరాబాద్ నవాబుగా ఉన్నటువంటి వ్యక్తి ఆ రోజుల్లో ఆయన దగ్గరికి వెళ్లి అడిగారు నాజర్ నాజర్ దౌలత్ అని ఆయన్ని వెళ్లి మీరు ఈ దేవాలయ పోషణకి కావలసినటువంటి సదుపాయం చేయండి అని ఆయన అన్నాడు ఆ దేవాలయాన్ని నేను పోషించడానికి అందులో ఉన్నారు అని అడిగాడు శివుడు ఉన్నాడన్నారు శివుడికి పోషణ నా వలన కావాలంటే ఆయన నన్ను అడుగుతాడులే నువ్వు అన్నాడు చిత్రం ఏమిటంటే ఈ వెళ్ళినటువంటి వ్యక్తి చందులాళ్ళు అంటారు ఆయన ఆ రాత్రి రాజు పడుకు నవాబ్ పడుకున్నారు పడుకుంటే నవాబు గారి కల్లోకి పరమశివుడు వచ్చి నా పోషణ కొరకు కాదు నేను లోకాల్ని పోషించేవాడిని నాకు ధూపధీప నైవేద్యాలు జరగడం లోకానికి అంతటికీ శాంతికారకం కాబట్టి నువ్వు ఏర్పాటు చేయి భక్తుల కోరిక మన్నించని చెప్పాడు ఆయన నాలుగు వందల యాభై ఎకరాల పొలం సుక్షేత్రమైనటువంటి పొలాన్ని ఈనాముల్ని కానుకల్ని ఒక నవాబ్ అమరావతి నగర అమరావతి దేవాలయానికి ఇచ్చారు ఆ తరువాతి కాలంలో ఎందరో మహానుభావులు కానుకలు ఇచ్చారు అంత గొప్ప దేవాలయం ఈశ్వరుడు ఉన్నాడు ఉన్నాడు అని ఒకటికి పది మార్లు నిరూపించినటువంటి క్షేత్రం అమరావతి అందుకే దాని పేరే అమరావతి అమరావతి అన్న పేరు దేవతల రాజధాని ఈ భూలోకంలో అమరావతి అన్న పేరుతో ఉన్న ఏకైక క్షేత్రం గుంటూరు జిల్లాల్లో ఉన్నటువంటి క్షేత్రం ఎందుకంటే దేవతలు కూడా ఎవరిని ఆరాధన చేసే బలాన్ని పొందుతారో అటువంటి వాడు అక్కడ ఉన్నాడు అని అంత గొప్ప క్షేత్రం అమరావతి అమరావతి తర్వాత కోటప్పకొండ పెడతారు కోటప్పకొండ చాలా చాలా ఆశ్చర్యకరమైనటువంటి క్షేత్రం కోటప్పకొండ మీద పరమశివుడు ఉంటాడు ఆ పరమశివుడు అక్కడ దక్షిణామూర్తి స్వరూపంతో ఉంటాడు దక్షిణామూర్తి స్వరూపంతో ఉన్నటువంటి పరమశివలింగం ఉన్న ఏకైక క్షేత్రం బహుశ కొండ మీద నాకు తెలుసున్నంత వరకు ఆంధ్రదేశంలో కోటప్పకొండ ఒక్కటే ఆ కోటప్ప కొండ గమ్మత్ ఏమిటో తెలుసా అండి ఒక గొల్లభామకి పరమశివుడిచ్చిన వరం ఎన్నడూ కాకి వాళ్ళదు ఆ కొండ కొండంతటి మీద పగలు కాదు రాత్రి కాదు ఎన్నడు ఒక్క కాకి మీకు కనపడదు కొండ ఎక్కుతుంటే బోల్డ్ అని కాకులు కనపడతాయి మీరు వెళ్ళేటప్పుడే చూడండి మీరు కొండ ఎక్కుతారు కాబట్టి కోటప్ప కొండ ఎక్కేటప్పుడు చూడండి కోటప్ప కొండ కింద బోల్డ్ అని కాకులు ఉంటాయి కోటప్ప కొండ ఎక్కడ మొదలెట్టి మొదలెట్టినప్పటి నుంచి చూడండి ఒక్క కాకి అంటే ఒక్క కాకి మీకు ఆ కొండ మీద వావదు ఎక్కడా ఓ చెట్టు మీద రాతి మీద వావడం కారణం ఒక గొల్లభామ రోజు అక్కడ ఉన్నటువంటి శివుడికి తీసుకొచ్చి అన్నం పెడుతుండేది పెరుగు అవిని ఆయన తింటుండేవాడు నువ్వు ఊళ్ళోకి రా నువ్వు ఊళ్ళోకి రా అంటూ ఉండేది ఆవిడ అంటే ఆయన నవ్వేసి ఉడుకునేవాడు దక్షిణామూర్తి ఆయన నిశ్శబ్దంగా ఉండేవారు ఆవిడ ఒక రోజు తీసుకొస్తూ తీసుకొస్తూ చల్లకుండా తీసుకొచ్చి అక్కడ పెట్టింది పెట్టి కూర్చుంది బడలికి కూర్చుంటే ఒక కాకి వచ్చి వాలికి ఆ పెరుగుకుండా కింద పడిపోయింది అయ్యయ్యో పైన పెద్ద ఆయనకి పెరుగు పట్టుకెడుతున్నాను ఈ దిక్కుమాలిన కాకి వాలి పెరుగు అంతా కింద పడిపోయిందని బాధపడింది బాధపడితే పరమశివుడు వృద్ధ బ్రాహ్మణ రూపంలో కిందకొస్తున్నవాడిగా కనపడి నీకు వరం ఇస్తున్నాను ఇక మీద ఎన్నడూ ఈ కొండ మీద కాకులు వాళ్ళవన్నడు అంటే అంత చిన్న కోరికతో సహా తీర్చేశాడు అక్కడ ఆ కోటప్ప కొండ గురించి పెద్దలు ఏం చెప్తారంటే అక్కడికి వెళ్లి కానీ ఈశ్వరుణ్ణి సేవిస్తే జాతకంలో గురుబలం పెరుగుతుందని చెప్తారు గురుబలం పెరిగితే మిగిలినటువంటి గ్రహాలు ఏవైనా సరే పాపపు గ్రహాల బలం ఉన్నా కూడా గురుగ్రహం కాని బలంగా ఉంటే జాతకుడు రక్షణ పొందుతాడు గురుగ్రహం అనుగ్రహం పొందాలంటే కోటప్పకొండ వెళ్ళి సేవించమని చెప్తారు నేను ఒకసారి శృంగేరి వెళ్ళినప్పుడు శృంగేరిలో భారతీ తీర్థస్వామి వారి తల్లిగారు ఆ మహాతల్లి అక్కడే ఉంటారు పీఠంలోనే ముందు ఒక గదిలో ఆవిడెప్పుడు బయటికి రారు ఆ తల్లి దగ్గరికి నేను వెళ్ళి ఒక మాట అడిగానమ్మా జగద్గురువు కదా మహానుభావుడు శంకరాచార్యులు వారు అధిష్ఠించినటువంటి పీఠం శంకరాచార్యుల వారు ప్రతిష్ఠించిన పీఠం అటువంటి పీఠానికి పీఠాధిపత్యం వహించేటటువంటి వ్యక్తి మీ కడుపున పుట్టడం అంటే మాటలు కాదు ఏ పుణ్యం వల్ల అటువంటి మహాపురుషుడు పుట్టాడని మీరు అనుకుంటున్నారమ్మా ఏదో కారణం తెలుస్తుంది తెలియకుండా ఉండదు దయచేసి నాకు చెప్పండమ్మా అన్నాను ఆ నాయన ఏముంటుంది నాయన చెప్పడానికి ఆవిడ నేను అందరూ వెళ్ళిపోయాక మళ్ళీ అడిగాను అందరూ వెళ్ళిపోయాక అడిగి లోకం అంతటి చెప్పుకొస్తున్నానది వేరు మాట అనుకోండి అలా కాదమ్మా మీకేదో కారణం ఉంటుంది ఖచ్చితంగా మీకు తెలుస్తుంది ఏ కారణానికే అంతటి మహాత్ముడు మీ కడుపున పుట్టాడమ్మా అని అడిగాను అడిగితే ఆవిడ నాతో ఒక మాట చెప్పారు నర్సరావుపేటలోనే ఆవిడ కడుపున పడ్డారు భారతీ తీర్థస్వామి నేను చిన్నతనంలో మా తండ్రి గారు ప్రతిరోజు కూడా మడి కట్టుకొని కోటప్ప కొండ ఎక్కి పరమశివుడికి నీళ్లు పోసుకుని కిందకు వచ్చేవారు అభిషేకం చేసి తెలిసో తెలియకో మా నాన్నగారి వేలు పట్టుకుని రోజు పరిగెత్తుకుంటూ నేను కూడా కోటప్ప కొండ ఎక్కేదాన్ని ఎక్కి నమస్కారం పెట్టుకుని పిల్లలం కదా నాయన కిందకి దిగిపోయేవాళ్ళం ఎన్ని పర్యాయాలు ఎక్కానో ఎన్ని మార్లు నమస్కరించానో ఎన్ని మార్లు దిగానో నాకు తెలియదు కానీ ఏ దక్షిణామూర్తి స్వరూపం జ్ఞానమూర్తి అక్కడ ఉన్నాడో ఆ జ్ఞానమూర్తి సేవకి అన్ని మాటలు కొండెక్కిన ఫలితమేమో అంతటి మహాజ్ఞాని అన్ని వేదములు చదువుకున్నవాడు అన్ని ఉపనిషత్తులు చదువుకున్నవాడు శంకరాచార్యుల వారి చేత ప్రతిష్ఠింపబడిన పీఠానికి పీఠాధిపత్యం వహించగలిగినటువంటి మహాపురుషుడు నా కడుపున పుట్టడానికి కారణం అదే ఉంటుంది అని చెప్పారు కోటప్పకొండ అంత ప్రఖ్యాతమైనటువంటి క్షేత్రం మీరు చూసి తీరాలి అవ్యాజమైనటువంటి ప్రశాంతత ఎంత గొప్పగా ఉంటుందో కోటప్పకొండ ఎక్కడెక్కడి వాటికో పెడతాం ఇక్కడే ఉన్న అంత మహత్యం కలిగినటువంటి క్షేత్రాలని మనం వదిలిపెట్టేస్తుంటాం అటువంటి కోటప్పకొండ దర్శనం చేస్తారు మీకు నేను ఇంకొక మాట చెప్తున్నా శృంగేరి పీఠాధిపత్యం స్వీకరించడానికి ముందు భారతీ తీర్థస్వామి వారు వైరాగ్యంతో అక్కడికే వచ్చి కూర్చుని ఎప్పుడు వేద పాఠాలు చదువుకుంటుండేవారు ఆయనతో పాటు వేదం చదువుకున్న సహాధ్యాయి ఒక ఆయన ఇప్పటికీ కోటప్పకొండలో అర్చకత్వం చేస్తున్నారు ఆయన అభిషేకం చేయడం మీరు చూడండి నేనైతే ఏం చెప్తానంటే ప్రసాద్ బాబు గారు ఒకసారి చూపించండి మీరు హరిప్రసాద్ గారిని అడిగి ఏర్పాటు చేసి చూపించండి అందరూ చూస్తారు ఆయన అభిషేకం చేస్తుండగా మీరు చూడండి మీరు ఆశ్చర్యపోతారు ఇలా ఉంటుందా అభిషేకం అంటే అని తెల్లబోతారు ఎందుకంటే శివలింగానికి అభిషేకం చేసేటప్పుడు మీరు దానిమ్మ పళ్ళు అక్కడ పెట్టారనుకోండి ఆయన మంత్రంలో తొట్టుబాటు ఉండదు స్వరం తప్పదు ఆయన దానిమ్మ పళ్ళు తీసి ఇలా చేయి ఈ చేతిలో పెట్టుకుని ఈ చేతితో పట్టుకుని ఇలా అంటారు అంతే దానిమ్మ రసం శివలింగం మీద పడిపోతుంది ఖర్జూరం పళ్ళు ఇస్తే ఇలా చేతి మీద వేసుకుని ఇలా పెట్టి ఇలా అంటారు అంతే ఖర్జూర రసం శివలింగం మీద కారిపోతుంది బిందెలెత్తి నీళ్లు పోసి మంత్రం సుస్వరం స్వరం కూడా తప్పరు అలా దానిమ్మ పళ్ళని కూడా ఇలా నొక్కి రసం చేసేస్తూ చేసేస్తారు అభిషేకం చూసి తీరాలి నిజంగా అభిషేకం ఏమాత్రం అవకాశం ఉన్నా ఏర్పాటు చేయండి కోటప్పకొండలో అటువంటి అభిషేకాన్ని చూడండి భారతీ తీర్థస్వామి వారితో కలిసి చదువుకున్న మహాపురుషుడు ఆయన భారతీయ తీర్థస్వామి చిన్నతనంలో అక్కడికి ఎలా వచ్చేవారు ఎలా చదివేవారు ఆయన క్రమశిక్షణ ఆయన వైరాగ్యం ఎటువంటివి మీకు చెప్తారు మీరు అవకాశం ఉంటే ఆయన అడిగితే మిమ్మల్ని అందరిని అక్కడ గొల్లభామ మంటపం ఉంది పెద్ద మంటపం ఆ మంటపం దగ్గర కూర్చుంటే వాళ్ళు మాట్లాడతారు వచ్చి చక్క చెప్తారు నాలుగు మంచి మాటలు వినండి ఆ దక్షిణామూర్తి ప్రసాదం తీసుకోవచ్చు ఆ తరువాత అని పెడతారు మీరు దాని పేరే పెద కాకాని అన్న పేరు ఎందుకు వచ్చిందో తెలిసా అండి దానికి పెదకానీ కాదు దాని పేరు కాకాని కాకాని అని పేరు రావడానికి ఒక పెద్ద కథ చెప్తారు ఒక పెద్ద విషయం ఉంది స్థల పురాణం అక్కడ భారద్వాజ మహర్షి ఒకనకొకప్పుడు యజ్ఞం చేస్తున్నారు యజ్ఞం చేస్తూ హవిస్సుని అక్కడ అగ్నిహోత్రంలోకి సమర్పిస్తున్నారు ఎక్కడ నుంచి వచ్చేదో ఒక కాకి వచ్చి యజ్ఞగుండం మీద వాలి ఆ హవిస్సుని పట్టుకుని తినేసేది ఎన్ని మాటలు కలిగినా వెళ్ళేది కాదు మీకు ఇప్పటికీ దేవాలయంలో కనపడుతుంది ఆ కాకి ఉన్నటువంటి మంటపం కనపడుతుంది ఉంటాయి అది చూసి భారద్వాజ మహర్షి మిగిలిన ఋషులతో కాకి తినేస్తోంది కాకి ముట్టుకోకూడదు కదా ఈ కాకి ఎక్కడి నుంచి వచ్చింది అని అడిగారు అప్పుడు ఆ కాకి మనుష్య భాషలో మాట్లాడింది నేను ఒక ఋషిశాపం చేత ఇటువంటి కాకస్వరూపాన్ని పొందాను నువ్వు ఈ యజ్ఞం చేస్తే ఎంత ఫలితం వస్తుందో దీనికి వెయ్యి రెట్లు ఫలితం రావాలంటే నువ్వు మణులతో కూడినటువంటి జలములతో నదీ జలములతో సముద్ర జలాలతో నన్ను అభిషేకించు అభిషేకిస్తే నా స్వస్వరూపాన్ని పొందుతాను నీకు గొప్ప ఫలితం వస్తున్నారు అప్పుడు ఆయన అలా అభిషేకించారు అక్కడ అభిషేకిస్తే కావు కావు అంటూ తిరిగినటువంటి కాకి స్వస్వరూపాన్ని పొంది వెళ్ళింది ఆ ఫలితాన్ని భారద్వాజ మహర్షికిచ్చి కాబట్టి కా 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 అంటూ ఎప్పుడు కాకి తిరిగిన క్షేత్రం కాబట్టి దానికి కాకాని కాకాని కా కాకా అనేది కాకా కాకా అనేది కాకాని అది ఊరు పెరగడంలో చిన్న కాకాని పెద్ద కాకాని అని వేరుబడింది తప్ప క్షేత్రం పేరు కాకా అని కాకా అంటే కాకి కాకా అని అదే పేరు వచ్చేసింది ఒక కాకి పేరు మీద వచ్చిన క్షేత్రం అటువంటి క్షేత్రంలో మాహాత్మ్యం ఏమిటో అండి మీరు కంగారు పడకండి అక్కడ ఎక్కడ చూసినా పొంగలి తింటుంటారు ఏమిటిలా పొంగల్ తింటున్నారు అని మీకు అనుమానం కలుగుతుంది బిడ్డలు పుట్టక జీవితంలో అలమటించిపోయినటువంటి వారు కాకాని వెళ్ళి నలభై రోజుల పాటు మండల దీక్ష తీసుకుంటారు తీసుకుని అక్కడ ఒక రావి చెట్టు వేప చెట్టు కలిసిపోయి ఉంటాయి ఈశాన్య దిక్కున సుబ్రహ్మణ్యుడు ఉంటాడు అద్భుతమైనటువంటి స్వామి నూట ఎనిమిది ప్రదక్షిణాలు ప్రతిరోజు చేస్తూ అక్కడ ఉండి పొంగలి వండుకొని ఆ పాయసాన్నం తింటూ ఉంటారు అలా మండల దీక్ష చేసినటువంటి వాళ్ళు ఎందరో సంతానాన్ని పొందినటువంటి వాళ్ళ విశేషాలు అక్కడ మనకి క్షేత్రంలో ఉన్న వాళ్ళు చెప్తారు అందుకే ఎందరో పెదకాకానిలో దీక్ష తీసుకుంటారు తీసుకుని మండలం దీక్ష తీసుకుని అక్కడ అన్నం ఆ పొంగలు వండుకు తింటూ ఉంటారు అక్కడ తలనీలాలు కూడా ఇస్తూ ఉంటారు ఈశ్వరుడికి అంత గొప్ప క్షేత్రం మీరు ఆ పెదకాకాని వెళ్ళినప్పుడు ఆ శివలింగం యొక్క వైభవం ఆ అమ్మవారు ఆ సుబ్రహ్మణ్యుడు చూసి తీరాలి అంత గొప్ప క్షేత్రం పెదకాకాని అక్కడ నుంచి మీరు గుంటూరు శృంగేరి పీఠానికి వెడతారు గుంటూరు శృంగేరి పీఠం చాలా ఆశ్చర్యకరమైనటువంటి పీఠం అది పీఠ ఉపశాఖ అక్కడ మీరు లోపలికి వెళ్ళగానే మీకు ముందు చిన్న గణపతి దేవాలయం కనపడుతుంది అది దాటి ముందుకు వెడితే ఎడంచేతి పక్కన మారేడు చెట్లు కనపడతాయి ఆ మారేడు చెట్లు ఎవరు వేశారో తెలుసండి ఆ మారేడు చెట్లు కాశీలో ఉన్నటువంటి మారేడు చెట్ల గింజలు తెచ్చి ఒక పెద్ద ఆయన విసిరితే అక్కడ మారేడు చెట్లు పుట్టాయి ఆ మారేడు చెట్లు చూసి నడిచే దేవుడని పేర్గాంచినటువంటి మహాపురుషుడు అపర చంద్రశేఖరుడు ఏ మహానుభావుడు కామాక్షికన్నా భేదం కారో అటువంటి పరమాచార్య స్వామి ఆ దేవాలయానికి వచ్చి ఆ మారేడు చెట్ల వంక చూసి ఆసనం తెచ్చి చెట్ల కింద వేయమని ఆ చెట్ల కింద కూర్చుని చాలాసేపు జపం చేస్తూ కూర్చున్నారు అంత పవిత్ర భూమి ఇప్పటికీ నేను గుంటూరు ఉపన్యాసాలు చెప్పడానికి వెడితే ప్రతిరోజు ఆ చెట్ల కింద ఆసనం వేసుకుని జపం చేసుకుంటూ ఉంటాను చాలా గొప్పగా ఉంటుంది మీరు చక్కగా మారేడు చెట్ల కింద కాసేపు కూర్చుంటానంటే ఆసనాలు వేయిస్తారు కాకినాడ వారంటే బ్రహ్మరథం పడతారు అక్కడ కాబట్టి చక్కగా ఆసనం వేస్తారు మీరు మారేడు చెట్ల కింద కూర్చుని స్తోత్రం చేసుకోవచ్చు జపం చేసుకోవచ్చు అది దాటి మీరు ప్రదక్షిణ పురస్సరంగా ఇలా కుడి చేతి పక్కకి తిరిగితే ఎడంచేతి పక్కన జంట సర్పాలు ఉంటాయి సుబ్రహ్మణ్య స్వరూపంగా అది దాటి ఇలా కుడి చేతి పక్కకి తిరిగితే నవగ్రహ మంటపం ఉంటుంది నవగ్రహ దేవాలయం మీరు బాగా చూడండి బాగా చూడండి అన్ని చోట్ల కనపడే నవగ్రహ దేవాలయం వేరు గుంటూరు శృంగేరి పీఠంలో ఉండేటటువంటి నవగ్రహ దేవాలయం వేరు చాలా గొప్పగా ఉంటుంది ఎందుకో తెలుసా అండి ఆ దేవాలయం అలా ఉండాలని నిర్ణయం చేసిన వారు ఎవరో తెలుసా చంద్రశేఖర పరమాచార్య ఇప్పటికీ దానికి అంతరాలుంటాయి ఆ నవగ్రహ దేవాలయానికి అందులో మధ్యాంతరంలోకి వెళ్ళాలి అంటే మాత్రం పట్టుబట్ట కట్టుకుని పైన చొక్కా బనీను లేకుండా ఉత్తరీయం వేసుకున్న వాళ్ళని తప్ప లోపలికి పంపించరు